నియోజకవర్గ ముఖ్య నాయకుల సమావేశానికి మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన అధిష్టానం నిర్ణయించినటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా మన జిల్లాకు పెద్ద దిక్కుగా ఉంటే మాజీ మంత్రివర్యులు మరి బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ మరి అదేవిధంగా రీసెంట్గా ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి అన్న మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా తాహిర్ బిన్ హమ్దాన్ గారికి, అన్వేష్ గారికి, మరి కేశవేణి గారికి, ఆకుల లలితక్క గారికి, అదేవిధంగా మరి ఇక్కడ నా పక్కనే కూర్చున్నటువంటి మాజీ విప్ అనిల్ గారికి, అదేవిధంగా మన జగిత్యాల జిల్లా ప్రెసిడెంట్ ప్రస్తుత విప్ మా సోదరుడు లక్ష్మణ్ గారికి, అదేవిధంగా ఇంకో సోదరుడు నరసింహరావు గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ మరి నరసన్న గారికి, అదేవిధంగా వినయ్ గారికి, అదేవిధంగా మరి సునీల్ గారికి, కరణ్ గారికి, మరి మా జిల్లా ఈ మీటింగ్ను నడిపిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారికి, మరి శేఖర్ గౌడ్ గారికి, విద్యాసాగర్ గారికి, కృష్ణ గారికి, చాలామంది వేదిక మీద ఉన్నారు. వీళ్ళందరూ కూడా పేరు పేరున, అదేవిధంగా మరి వివిధ మండలాల నుండి ఏడు నియోజకవర్గాల నుండి వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. జై కాంగ్రెస్. ఇది రోజు ఎన్నికల సమయం. మనం మొన్ననే డిసెంబర్లోనే ఎన్నికలను ఫేస్ చేసినాం. అప్పుడు అన్నారు, ఏ కాంగ్రెస్ ఏడున్నది, కేసీఆర్ని కొట్టేటోడు ఉన్నాడా ఈ తెలంగాణలో అన్నారు. ఏమైంది అలా? కేసీఆర్ కాలు జారి బాత్రూంలో పడి మరి అలా మంచం మీద అన్నాడు. ఇక్కడ మా దగ్గర కూడా ఉండే ఒక దుర్మార్గుడు, ఆయన అంటాడు, ఇవాళ ఇవాళ దవాఖానం అంటే దవాఖానం అంటే నాకు సాధనైతే లేదు, మొన్ననే ప్రజలు మరి తీసుకుపోయి రాముడు ప్రాజెక్టులో పడేసిర్రు, మరి నేను మళ్ళీ నేను కాంటాక్ట్ చేయాలంటే లేదా బాబు మా క్యాండిడేట్ దొరకలేరు, మా క్యాండిడేట్ దొరకలేరు, మీరు ఇంతకుముందు కూడా పైసలు ఇస్తాం, ఇప్పుడు కూడా పైసలు ఇస్తాం, నువ్వు నిలబడాలని అంటున్నాడు. ఆరోగ్యం బాగలేదా బాబు అంటే లేదు నువ్వే నిలబడాలంటున్నాడు. తీరక ఏమైందంటే ఒకటి ఒక సెంటిమెంట్ అంటే ఒక అండర్స్టాండింగ్ అయింది. అరే బాబు నువ్వు ఎన్ని కోరుకుంటావు చెప్పు, నువ్వు యాభై అంటే యాభై ఇస్తామని అంటే లాస్ట్కు ముప్పై ఐదు ఒప్పుకున్నాడు. ముప్పై ఐదు కోట్లు తీసుకొని మొన్న ఏం చేసిండు, ఎన్నికలలో జేబులో పెట్టుకున్నాడు పన్నెండు కోట్లు. ఎట్లా ఓడిపోతున్నాను. ఇవాళైతే జీరో పర్సెంట్, ఒక వన్ పర్సెంట్ కూడా గెలిచే అవకాశం లేని వ్యక్తి ఇక్కడ నిజామాబాద్లో తిరస్కరించినటువంటి వ్యక్తి వాళ్ళ టీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ మెంబరు. ఏందా బాబు నీకు ఎందుకు ఓటేయాలని అంటే సమాధానం లేదు. కేసీఆర్ మూలంగా అన్నాడు, మరి నువ్వు ఏం చేస్తావా గెలిచి, దీని దేని కొరకు ఇంతకుముందు పదేళ్ళు పార్లమెంటు మన అసెంబ్లీలో ఉండి ఏం చేయలేదంటే దానికి సమాధానం లేదు. అంటే ఇవాళ ప్రజలు కన్ఫ్యూజన్లో ఉన్నారు.
టీఆర్ఎస్ నాయకులు కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఇంక్లూడింగ్ కేసీఆర్, కేటీఆర్. మీరు ఎందుకు ఓట్లాడుతున్నారా అంటే సమాధానం లేదు. ఇవాళ ఒకడో ఇద్దరు గెలిస్తే ఏం చేస్తారా అంటే మళ్ళీ బీజేపీ సపోర్ట్ చేస్తారంటే దానికి సమాధానం లేదు. అంటే ఓట్లు ఎందుకు అడుగుతున్నారో, ఎలక్షన్లలో ఎందుకు నిలబడ్డారో టీఆర్ఎస్ వాళ్ళ దగ్గర ఇలా సమాధానం లేనటువంటి పరిస్థితికి వచ్చింది పార్టీ. మేము అనుకున్నాం పదేళ్ళు అయింది, మరి అధికారంలో ఉన్నారు, బాగా సంపాదించుకున్నారు, మంచిగా పార్టీ జర బలమైన ప్రతిపక్ష నాయకులుగా ఉంటారేమో అంటే మూడేళ్ళకే మొత్తం క్యాండిడేట్ ఎత్తేసి మూడు నెలలకే ఇవాళ క్యాండిడేట్ దొరకలేని పరిస్థితి. అయ్యా నువ్వు నిలబడు అంటే ఆ పాప మా కడియం కావ్య నీతో నిలబడితే మేము ఓడిపోతాము, నీ పైసలతో నువ్వు వద్దని చెప్పి సపోదాకా కాంగ్రెస్ వస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయిపోయింది. ఇలాంటి దుస్థితి వల్ల టీఆర్ఎస్కు దాపురించింది. ఇక కేటీఆర్ మాట్లాడుతాడైతే అసలు మతి ఉండి మాట్లాడుతున్నాడా, మతి లేక మాట్లాడుతున్నాడా, లేకుంటే అధికారం పోయి మెంటలై మాట్లాడుతున్నాడా? కానీ ఏ రెండు మూడు ఫోన్ ట్యాపింగ్ అయినచ్చు ఎవడన్నా అంటే ఫోన్ ట్యాపింగే పెద్ద క్రైమ్ అంటే ఒక ఇంతకుముందు ఒక IT శాఖ మంత్రిగా నంబర్ టూగా ఉన్న మంత్రిగా అట్లా మాట్లాడితే ఇక వాళ్ళు ఏం చేసినా తప్పు లేదంట. కేసీఆర్ అంటే రెండే పిల్లలు లేవే అంటాడు. ఒక మన ఒక చిన్న మేస్త్రి కట్టినటువంటి ఇల్లు, చదువుకొని ఒక మేస్త్రి ఎస్ఎస్సి పాస్ అయినటువంటి మేస్త్రి కడితే ఇల్లు ఎన్నేళ్ళు ఉంటుంది? యాభై ఏళ్ళు ఉంటుంది. ఇవాళ కేసీఆర్ కట్టిన మేడిగడ్డ మూడేళ్ళకే మునిగిపోతుంది, కురిగిపోతుంది. ఇవాళ కేటీఆర్ అంటాడు ఏ రెండే పిల్లలు అయినాయి కదా, రెండే ఫోన్లు ట్యాప్లు అయినాయి కదా అంటే వాళ్ళు ఎంత హీనంగా మాట్లాడుతున్నారు అంటే సిగ్గు శరం ఏం లేకుండా, తప్పు చేసినామనే బాధ కూడా లేకుండా, ఇంకా జైల్లోకి వస్తున్నామనే బాధ లేకుండా అట్లా అధ్వానంగా మాట్లాడుతూ ఉన్నారంటే వాళ్ళ నైతికత కానీ వాళ్ళ మోరల్ వాల్యూస్ ఏమాత్రం ఉన్నాయో మీరు గమనించుకోవాలి. ఇవాళ ఎన్నో చూసినా స్కామే, చేపలు స్కామ్, అదేవిధంగా గొర్రెలు స్కామ్, ఇక ఒక స్కామ్ కాదు ఇక అంతే, మిషన్ భగీరథల స్కామే, కాళేశ్వరంలో స్కామే. ఇవాళ మాట్లాడుతున్న కాంగ్రెస్ వాళ్ళు వచ్చింది కాబట్టి కరువు వచ్చిందంట. ఏమైనా ఉన్నదా? కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వచ్చింది? ఇలా కరువు రావడానికి కారణం ఏంది? ఇదే పెద్ద మనిషి ఒక్కొక్క నియోజకవర్గానికి కోటి ఎకరాలకు, లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తాం, మొత్తం తెలంగాణ సస్యశ్యామలం చేస్తామని చెప్పారు. తెలంగాణ వ్యాప్తంగా కోటి ఎకరాలకు కొత్తగా కట్టిస్తామని చెప్పారు. ఇవాళ పది సంవత్సరాలు అయింది, ఒక్క ప్రాజెక్ట్ అయినా కంప్లీట్ అయిందా? ఆ లక్ష కోట్ల అవినీతి జరిగినటువంటి కాళేశ్వరం ఇలా మూడేళ్ళకే మునిగిపోయింది. ఇవాళ మన దగ్గర నిజామాబాద్ రూరల్లో మనకు లక్ష ఎనభై వేల ఎకరాలు పంట వారించేటువంటి ప్రాణహిత చేవెళ్ల ట్వంటీ ట్వంటీ వన్ ప్యాకేజీ పెద్దలు రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో అప్పుడు ఎనభై శాతం కంప్లీట్ అయింది. ఇవాళ ఏమైంది? పది సంవత్సరాలు రీడిజైనింగ్ పేరు మీద దాని కాస్ట్ ఎస్కలేషన్ పెంచి కమిషన్లు దొబ్బింది తప్పితే ఏ ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు వచ్చిందని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ కరువు రావడానికి రీజన్, ఇవాళ పొలాలు ఎండిపోవడానికి రీజన్ పాత ప్రాజెక్టులు కంప్లీట్ కాకపోవడమే మరి టీఆర్ఎస్ యొక్క అవినీతి కారణం అని చెప్పి నేను చెప్తా ఉన్నా. రైతులారా మీరు గమనించండి, ఎలక్షన్ల ముందు ఏమన్నారు? కాంగ్రెస్ పార్టీ వస్తే కరెంటు ఉండదు, ఇలా కరెంటు లేదా? కాంగ్రెస్ పార్టీ వస్తే కళ్యాణ లక్ష్మి రాదు, పెన్షన్లు రావు అంటే ఇవాళ వస్తలేవా? నా చేతుల మీదుగా ఈ మూడు నెలల వెయ్యి మంది కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచడం అంటే అన్ని అబద్ధాలు.
అంటే ఇట్లా అబద్ధాలు చెప్పుకుంటూ పోయి మోసం చేసి మోసం చేసి ఇవాళ కాళ్ళు ఇరిగి చేతులు ఇరిగి జైల్లో పడ్డారు. ఇవాళ ఇంకా నాకు ఇప్పుడే సమాచారం ఒక వాట్సాప్లో చూస్తా ఉన్నా, చెంచాలు కూడా జైల్లో కూడా విఐపి కదా ఒకటి రెడీ పెట్టిన కేటీఆర్ కూడా పంపిద్దామని. అంటే ఇలాంటి కుటుంబం వీళ్ళు మన గురించి కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతారు. కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది? తెలంగాణ ఇచ్చిన పార్టీ, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, దేశం కొరకు ప్రాణాలు ఇచ్చినటువంటి పార్టీ, దేశం కొరకు జైల్లో పోయినటువంటి పార్టీ, మాట అంటే కట్టుబడి ఉండే పార్టీ. మరి మాట అంటే చెప్పిందే చేస్తాం, చేసిందే చెప్తామనే కాంగ్రెస్ పార్టీ ఇవాళ వంద రోజులలో ఏం చెప్పినామో దాంట్లో అంతా కూడా ఇవాళ జీరో కరెంట్ బిల్ వస్తున్నది, ఐదు వందలకే సిలిండర్ వస్తుంది, మహిళలు ఆనందంగా ఫ్రీగా ఆర్టీసీ బస్సులలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పెంచినాం. అదేవిధంగా చెప్పినట్టు ఇవాళ మూడు వేల ఐదు వందల నుండి నాలుగు వేల మనం ఇందిరమ్మ ఇండ్లు కూడా శాంక్షన్ చేయించుకో ఉన్నాం. మీకు అందరు కూడా తెలుసు, ఇవాళ ఎన్నికలు రాగానే కోడ్ ఉంది కాబట్టి మనకు పద్ధతి ప్రకారం మీకు అందరూ కూడా తెలుసు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలుపరచడానికి ప్రజల దగ్గరికే మన ప్రజాపాలన పేరు మీద అధికారులు గ్రామ గ్రామాలు పంపించి ఒక వారం రోజులు మొత్తం అన్ని కూడా అప్లికేషన్ తీసుకుని అభయహస్తం కింద వాళ్ళ అర్హులు ఎవరు ఎవరు కారు అని కూడా మనం చేసుకోవడం జరిగింది. అంటే ఇంత చేస్తూ ఉంటే వంద రోజులలోనే ఇన్ని కార్యక్రమాలు జరిగినాయి. అయ్యా మీరు ఏం చేసిపోయినారు? మొత్తం అవినీతిమయం చేసి కుటుంబమయం చేసి మరి ఇవాళ ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు చిప్ప చేతికిచ్చి తెలంగాణను ఇవాళ మాట్లాడుతున్నారు. మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట మార్చిర్రు, ఏం చేస్తలేరని టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మన నిజామాబాద్ జిల్లాలోనే ఇవాళ మనం చూసాం, ఇవాళ కేసీఆర్ కూతురు అని చెప్పి మరి బిడ్డ అని చెప్పి ఎంపీ గెలిపిస్తే ఏమైంది? ఆమె గర్వంతో విర్రవీగి హాయి బాయ్ అని చెప్పుకుంటూ పోతే ఏమైంది? తీసి బండ గుతికినా లేదా? ఇవాళ మన పసుపు రైతులు కానీ మన నిజామాబాద్ జిల్లా రైతులు ఎంత చైతన్యవంతులు. మరి ఈయన గది కూడా అరవింద్ మీకు జాగ్రత్త, నువ్వు కూడా ఏం పని చేసావో ఐదేళ్లలో మేము ఇలా అడుగుతా ఉన్నాం. ఐదు సంవత్సరాలలో నేను గెలిపించిన తర్వాత నిజామాబాద్ పార్లమెంటులో నువ్వు చేసిన పని ఏంది? ఏదైనా ఒక వైట్ పేపర్ ఇష్యూ అయ్యు, ఈ గ్రామానికి ఫండ్ పెట్టినా అని చెప్పు, ఈ గ్రామానికి ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేసినా అని చెప్పు, ఈ పని చేసినా అని చెప్పు. పసుపు బోర్డు అని చెప్పి పేరు చెప్పుకొని ఓట్లు దండుకొని మరి అలా పసుపు బోర్డు ఆరు నెలలు అయింది మోడీ గారు ప్రకటించి, ఎక్కడున్నది పసుపు బోర్డు? మనం అందరు రైతుల మనం పోదాం, నిజామాబాద్ జిల్లా అంతా వెతుకుదాం, ఎక్కడున్నదో చూద్దాం, మరి ఏ మూలు ఉన్నదో ఎక్కడ దాక్కున్నదో. పేపర్ మీద ప్రకటన చేసి ఇవాళ ఎంత విచిత్రం అంటే పసుపు పంట దిగుబడి తగ్గింది, పసుపు పంట కాస్ట్ పెరిగింది, ధర వస్తలేదని చెప్పి ఏం చేసారు? పసుపు పంట పెట్టడమే తగ్గించారు. మన నిజామాబాద్ పార్లమెంట్లోనే దగ్గర దగ్గర ఒక లక్ష ఎకరాల పసుపు పండేది. ఇవాళ ఏమైంది? ముప్పై వేల ఎకరాలకు తగ్గింది. దానికే ఎందుకంటే ఎప్పుడైతే కమాడిటీ ఏదైతే ఒక వస్తువు మార్కెట్లో అవైలబుల్ లేదో డిమాండ్ అండ్ సప్లై కింద పసుపు ధర పెరిగింది. పసుపు లేదు కాబట్టి పెట్టడం తగ్గించారు కాబట్టి పసుపు ధర పెరిగింది. దానికి కూడా బీజేపీ అంటే మేము పసుపు బోర్డు పెట్టినాం కాబట్టి పసుపు ధర మేమే పెంచినాం అంటున్నారు. ఇవాళ మీకు ఈ సందర్భంగా పత్రికాముఖంగా నేను అడుగుతా ఉన్నా, మీరు పసుపు ధర పెంచడానికి ఏమైనా మినిమం సపోర్ట్ ప్రైస్ పెంచిండ్రా, లేకుంటే పసుపుని ఏమైనా ఎక్స్పోర్ట్ చేయడానికి కానీ ఇంకేదైనా మీరు పాలసీ తీసుకొచ్చిండ్రా? లాస్ట్ జూన్లో ఐదు వేలు ఉన్నటువంటి పసుపు లాస్ట్ జూన్లో ఐదు వేలు ఉన్నటువంటి పసుపు ఇలా పదిహేను వేలు ఎట్లా అయింది అంటే ఓన్లీ కమోడిటీస్ అండ్ ఇది ఈ ఈ స్టాక్ ఎక్స్చేంజ్లో ఒకటి ఉంటుంది, డెరివేటివ్స్ అండ్ కమోడిటీస్ ఎక్స్చేంజ్ అని. దాంట్లో ఇవాళ పసుపు రైతుల దగ్గర లేదు, పసుపు కూడా మొత్తం దళారుల మధ్య ఉంది. అమ్మినా కొన్నా దళాలకే లాభం వస్తుంది, రైతులకు లాభం రావట్లేదు. దాన్ని కూడా వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటా ఉన్నారు. ఇంత అదేవిధంగా ఇలా మరి మాట్లాడుతూ ఉన్నారు ఏంటంటే ఇంకా మళ్ళొకసారి మోడీగా అబ్కాబార్ మోడీ అంట. ఇవాళ నేను అడుగుతా ఉన్నాను, ఇంకా నిన్ననే చర్చ కూడా జరిగింది. మీరందరూ కూడా ఈ సోషల్ మీడియాను దీన్ని చూసి ఇంకేదో చూసి ఇంకేదో చూసి అనుకోకుండా మనం అట్లనే అనుకున్నారు ప్రజలు కూడా. లాస్ట్ టైం ఏమనుకున్నారు, కేసీఆర్ మళ్ళీ గవర్నమెంట్ వస్తుంది, కేసీఆర్ కొట్టేటోళ్ళు లేడు అనుకున్నారు. ఇవాళ రాహుల్ గాంధీ గారు వస్తున్నారు, మోడీని ఖచ్చితంగా గద్దె తీస్తారు. ఎందుకంటే ఇవాళ నేను ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, మరి నిజంగానే నాలుగు వందల సీట్లు వచ్చినాయి అనుకోండి, మరి ఇలా చంద్రబాబు నాయుడు వాళ్ళతో చిన్న చిన్న పార్టీలతో ఎందుకు పొత్తు పెట్టుకుంటున్నట్టు, ముందు ముందు ఎందుకు రాసుకుంటున్నట్టు అగ్రిమెంట్లు అంటే వాళ్ళకి నమ్మకం లేదు. ఇవాళ నాకున్న సర్వే ప్రకారం, ఇలా రీసెంట్ సర్వే ప్రకారం రెండు వందలు దాటట్లేదు బీజేపీకి. హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ నూటి శాతం Congress led government, U P A central government, N D A government, N D A India government రాబోతుంది. మీరు దేనికి నిరుత్సాహపడే అవసరం లేదు. మనకు ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మనకు ఢిల్లీలో గవర్నమెంట్ ఏర్పడ్డప్పుడు ఇవాళ రైతులు చాలా మంది ఉన్నారు ఇక్కడ, అందరూ కూడా మన నాయకులందరూ కూడా పెద్ద రైతులే. మీకు అందరూ కూడా చెప్పదలుచుకున్నా ఏంటంటే ఇవాళ మన పంటకు గిట్టుబాటు ధర రావాలి, గిట్టుబాటు ధర చట్టబద్ధత చేయాలి పార్లమెంట్లో అంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఇవాళ బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు రాహుల్ గాంధీ గారు. మరి మన న్యాయయాత్రలో మరి మీకు గిట్టుబాటు ధర కొరకు పార్లమెంట్లో బిల్లు పెట్టండి అంటే పెట్టట్లే. బీసీ కులగణన చేద్దామని అంటే ఇవాళ మోడీ గారు బీసీ అంటున్నారు, ఈడ మరి అరవింద్ బీసీ అంటున్నారు, మరి మీ స్టాండ్ ఏంది అంటే చెప్పట్లే. ఇవాళ బీసీ గణన అవసరం లేదా? తెలంగాణలో ఒకటే ఒక రాష్ట్రం, పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ మన అసెంబ్లీలో తీర్మానం చేసి మనం ఒక జీవో పాస్ చేసుకుని కూడా ఇవాళ మనం బీసీ కులగణన కొరకు బడ్జెట్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఈ విధంగా ఇది ఉంటే మరి వాళ్ళు ఇంకా సోషల్ మీడియాని మేనేజ్ చేసి ఇంకా మేమే వస్తున్నాం అంటే బీజేపీ రావడం కల్లా ప్రజలంతా అమాయకులేరు. ఏదో రాముడి పేరు మీదనో అక్షంతలు వంచనో ఓట్లేసే పరిస్థితిలో ప్రజలు లేరు. మన దట్టు ఇంకా నిజామాబాద్ జిల్లా ప్రజలు చాలా చైతన్యవంతులు, నిజామాబాద్ పార్లమెంటు ఓటర్లు. కాబట్టి మనం ఇంతకుముందు చూసినాం, తప్పకుండా కవితకి ఏదైతే గతి పట్టిందో అరవింద్ కూడా అదే గతి పడుతుంది. మీరు ఏమాత్రం ఆలోచించే అవసరం లేదు. ఈ సందర్భంగా నేను ఒకటే మీకు అందరు కూడా ఇక్కడ ముఖ్యమైన నాయకులు ఒక్కొక్కరు కూడా ఒక వెయ్యి ఓట్లు ప్రభావితం చేసేటువంటి శక్తి ఉన్నటువంటి నాయకులు ఇక్కడ ఉన్నారు. మీ అందరు కూడా నేను కోరుకునేది ఒకటే, మనం డిసెంబర్ నెలలో ఏదైతే మనము అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా అయితే మనం కష్టపడి మన కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నామో అదేవిధంగా పెద్దలు జీవన్ రెడ్డి గారిని మన పార్లమెంట్ మెంబర్గా గెలిపించుకొని మరి గత నలభై వచ్చే నలభై రోజులలో మీకు ఎన్ని పనులున్నా కానీ, నాకు తెలిసి ఇప్పుడు మనకు సీజన్ ఉంది, వరి కోతలు ఉన్నాయి, సరే ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు కొంచెం పనులు ఉన్నప్పటికీ కూడా ఇంకా నలభై రోజుల టైంలో ఖచ్చితంగా మీ ఎన్ని పనులు ఉన్నా కానీ మీరు పక్కకు పెట్టండి. పక్కకు పెట్టి కాంగ్రెస్ పార్టీ కొరకు పనిచేయండి. మనం మళ్ళొకసారి పార్లమెంటు అభ్యర్థిని మనము గెలిపించుకున్న నాడు మనకు ఇంకా ఇంకా మన గౌరవం కానీ మన అన్నీ కూడా పెరుగుతాయి మనకు. కాబట్టి మీరు ఈ ఎన్నికలను అజమాయిషిగా తీసుకోకుండా, మన రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చింది కదా, మన కేంద్రంలో వస్తేంది రాకుండా ఏంది అనే ఉద్దేశంతో ఆ విధంగా లేకుండా, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే రైతులకు కానీ ఇవాళ ఇప్పుడు మనం ఐదు న్యాయ సూత్ర అంటే ఐదు గ్యారంటీలను రాహుల్ గాంధీ గారు ఆరో తారీఖు నాడు అనౌన్స్ చేయబోతున్నారు. మహిళలకు సంబంధించింది కాదు, రైతులకు కానీ యువకులకు కానీ కార్మికులకు కార్మికులకు అందరికీ సంబంధించినటువంటి. సో అవన్నీ అమలు కావాలి, మళ్ళీ పేదల ప్రభుత్వం రావాలి, ఇందిరమ్మ రాజ్యం ఆంధ్ర అక్కడ తెలంగాణ కాకుండా అక్కడ ఢిల్లీలో కూడా రావాలని అంటే మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మళ్ళీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఎన్నికలను చాలా సీరియస్గా తీసుకోండి దయచేసి. ఎండలున్నాయి, పనులున్నాయి, ఎన్ని ఉన్నా కానీ మీరందరూ కూడా నాకు పూర్తి విశ్వాసం ఉంది, మీరు కరడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు కాబట్టి మనం చూసినాం. ఇప్పుడు పదేళ్ళు మనకు అధికారం లేకుంటే టీఆర్ఎస్ వాళ్ళు మొత్తుకున్నా మన ఎవరికి ఒక్క పురుగు కూడా పోలే ఆడికి. ఇవాళ మూడు నెలలు కూడా అధికారం పోయిందా లేదా టీఆర్ఎస్ వాళ్ళు అందరు లైన్ పట్టిరు. అద్దురా బాబు అంటే కూడా వస్తామంటున్నారు. ఎందుకంటే మీరంతా అవినీతి పరులు, మరి అక్కడ అంతా దళిత బంధువులు పైసలు తీసుకున్నారు, ఇంకా అది ఉన్నది ఇది ఉన్నది, మిమ్మల్ని ఓడిపోయాలా, మీ బిల్స్ ఓడిపోయాలా, వద్దురా బాబు అంటే లేదు సార్ మేము వస్తామంటున్నారు. అంటే అలాంటి పరిస్థితుల్లో టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. మన కాంగ్రెస్ వాళ్ళు పదేళ్ళు అధికారం లేకున్నా ఒక్క చిన్న కార్యకర్త కూడా టీఆర్ఎస్ పోయినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి మీరంతా కూడా నిశ్చితార్థులు, మీరందరూ కూడా కాంగ్రెస్ కార్యకర్త కాంగ్రెస్ కార్యకర్తలు కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇచ్చినటువంటి అభ్యర్థిని జీవన్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారి నుంచి చాలా మంది ఇప్పుడు చెప్పారు. ఆయన ఒక అడ్వకేట్, సీనియర్ పొలిటీషియన్, మన నలభై ఏళ్ళు ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి, మచ్చలేని వ్యక్తి. మీరు కంపేర్ చేసుకోండి ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎంపీ అరవింద్ గారిని, ఇక్కడ ఉన్నటువంటి పోటీలో ఉన్నటువంటి జీవన్ రెడ్డి గారిని మరి కంపేర్ చేసుకుంటే ఎవరేదో అరవింద్ ఇక్కడ ఉంటే జీవన్ రెడ్డి గారు ఇక్కడ ఉంటారు. మనకు సేవ చేసేటోడు, పార్లమెంట్లో కొట్లాడేటోడు, మన నిజామాబాద్ పార్లమెంటుకు హక్కుల గురించి కొట్లాడేటోడు, మరి నిజామాబాద్ పార్లమెంటుకు నిధులు తెచ్చేటోడు, మనకు అన్ని విధాలుగా ఆదుకుంటాడు, అందుబాటులో ఉండేటోడు మరి జీవన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన కొరకు మనం తప్పకుండా కష్టపడదాం, గెలిపించుకుందామనే ఆలోచన మనందరికీ ఉండాలి. ముఖ్యంగా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులకు నేను కోరుకునేది ఏంటంటే, మీ అందరి కష్టంతో నేను ఇవాళ ఎమ్మెల్యేగా గెలిచిన, మన నాయకుడు ముఖ్యమంత్రి అయ్యిండు, మన ప్రభుత్వం వచ్చింది. ఇవాళ మనం కాలరేసుకొని తిరుగుతున్నాం ఏమాత్రం భయం లేకుండా. మరి ఇవాళ అదేవిధంగా మరి మన నిజామాబాద్ రూరల్ సెంటిమెంటల్గా ఇవాళ మన పార్లమెంట్లో హైయెస్ట్ మెజారిటీ మనకే వచ్చింది కాబట్టి ఇవాళ ఇక్కడ నుండే ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చే స్టార్ట్ చేద్దాం. ఖచ్చితంగా ఈ స్థానం నుండి మనం ప్రచారం స్టార్ట్ చేస్తే మనం రాబోయే ఎన్నికల్లో విజయం సాధిస్తామన్న పూర్తి విశ్వాసంతోనే ఈ మీటింగ్ ఇక్కడ పెట్టడం జరిగింది. దయచేసి మీరు ఎట్టి పరిస్థితులలో ఏమాత్రం నిర్లక్ష్యం లేకుండా పూర్తిగా మనం ఫుల్ టైమ్గా మనం కష్టపడి మన కాంగ్రెస్ పార్టీని ఢిల్లీలో అధికారం తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం. ధన్యవాదాలు. Thank.